హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు ముఖ చిత్రం. ఈ కథను రచించిన వారు ఎం బిందు మాధవి. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. భోజనం అయ్యి ఈజీ చైర్లో రిలాక్స్ అవుతున్న హేమచంద్ర ఫోన్ రింగుకి లేచాడు. ఆ ఫోన్ మాట్లాడినప్పటి నుంచి సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అన్యమనస్కంగా తనలో తనే ఎందుకిలా జరిగింది, వాడి ఇష్టాన్ని తామిద్దరూ కాదనలేదే అనుకుంటూ కాలు కాలిన పిల్లిలాగా అటూ ఇటూ తిరుగుతున్న భర్తని చూసిన కళ్యాణి, ఏమైందండి, ఎందుకలా ఉన్నారు? ఫోన్ ఎవరి దగ్గర నుంచి, వాళ్ళేం మాట్లాడారేమిటి అంతగా ఆందోళన పడుతున్నారు అని అడిగింది. సాగర్ విడాకులకి అప్లై చేస్తాడట, ఇందాక సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి వచ్చిన ఫోన్ సారాంశం అదే అని అన్నాడు. ఆయనకెలా తెలిసింది అంది ముఖం అసహనంగా పెట్టి. సుబ్రహ్మణ్యం కొడుకు మనవాడు ఫ్రెండ్స్ కదా, వాడితో చెప్పాడట. అయినా వీడికేం తీపరం, కావాలని కోరి చేసుకున్నాడు కదా. జీవితం అంటే నాలుగు రోజులు వేసుకుని నచ్చలేదని అవతల పారేసే షర్టు కాదు, అంత తేలికగా తీసుకునే విషయమూ కాదు. వాడు ఆ అమ్మాయిని మనకి చూపించి ఈ అమ్మాయిని తప్ప ఇంకొకరిని చేసుకొని అని కరాఖండిగా చెప్పినప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించు, ఒకసారి చేసుకున్నాక కష్టమైనా సుఖమైనా చివరిదాకా వాళ్లతో సర్దుకు బతకటం నేర్చుకోవాలి అని మనిద్దరం చెప్పాం కదా. ఆ అమ్మాయి నా కొలీగ్, నాలుగేళ్ల నుంచి చూస్తున్నాను. అన్ని విషయాల్లో నాకు తగిన వ్యక్తి. తన వేషభాషలు, మాట తీరు అన్నీ నాకు నచ్చాయి. అన్నిటికంటే ఎక్కువగా ఒకే లైన్ ఆఫ్ వర్క్లో ఉన్నాం. జీతాలు ఇంచుమించు ఒకటే. ఇద్దరం ఎన్నో విషయాలు షేర్ చేసుకోవచ్చు అని బోడి కబుర్లు చెప్పాడు. ఇప్పుడు అవన్నీ ఏమయ్యాయో. అయినా తల్లిదండ్రులం ఇంత ముఖ్యమైన విషయం మనకి చెప్పకుండా ఎవరికో చెబితే వాళ్ళొచ్చి మనకి చెప్పటమేమిటి అన్నాడు ముఖాన గంటు పెట్టుకుని హేమచంద్ర. హేమచంద్రకి గత సంవత్సరం కళ్ల ముందు రీల్ లాగా తిరిగింది. ఒక సెలవు రోజు మధ్యాహ్నం, అమ్మా నాన్నగారు మీరిద్దరూ ఇలా కూర్చోండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అమ్మ ఎప్పటినుంచో నా పెళ్లి గురించి కంగారు పడుతోంది. మా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి, నా కొలీగ్ దివ్య నాకు చాలా బాగా నచ్చింది. తనైతే అన్నీ నాలాగే ఆలోచిస్తుంది. అమ్మా నువ్వు తన డ్రెస్సింగ్ చూస్తే అమ్మాయి అంటే ఇలా ఉండాలి అంటావు. అన్ని కోణాల్లోనూ తను నాకు బాగా మ్యాచ్ అయ్యే అమ్మాయి అని ఒక్కసారి ఆగి తల్లిదండ్రుల మొహాల్లోకి వాళ్ళ హావభావాలు ఎలా ఉన్నాయో అని చూశాడు సాగర్.
పెళ్ళి అనేది అట్టమీద బొమ్మ చూసి చదవటానికి చేతిలోకి తీసుకునే పుస్తకం లాంటిది కాదు. పై పై విషయాలు చూసి నిర్ణయించుకునేది కాదు. నువ్వు నాలుగేళ్లు కలిసి పనిచేసినా, ఐదేళ్లు పక్కపక్క ఇళ్లలో ఉన్నా వాళ్ళ గురించి పూర్తిగా తెలుసు అనుకోవటం భ్రమ. మన ఇంటికొచ్చి మనతో కలిసి బతకటం మొదలు పెడితే గాని వాళ్ళ అసలు స్వరూపం, స్వభావం మనకి తెలియవు. పైగా ఒకచోట కలిసి పనిచేసేటప్పుడు ఎవరూ తమ సహజ లక్షణాలని బయటకి ప్రదర్శించరు. తమ బలహీనతలు ఇతరులకి తెలియకుండా జాగ్రత్త పడతారు. నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించు అన్నారు హేమచంద్ర, కళ్యాణి ముక్తకంఠంతో. పిల్లలు సుఖంగా ఉండటం ముఖ్యం అని నమ్మే తల్లిదండ్రులవటం వల్ల కొడుకు అంత నమ్మకంగా చెప్పిన తరువాత సాగర్ ఇష్టప్రకారమే సాగర్ దివ్యలకి దగ్గరుండి పెళ్లి జరిపించారు. సాగర్ ఉద్యోగం బెంగళూరులో, దివ్య ఉద్యోగం కూడా అక్కడే అవటంతో కొత్త ఆశలతో కొత్త ఇంట్లోకి, కొత్త కాపురంలోకి అడుగుపెట్టారు. ఇరుపక్కల తల్లిదండ్రులు వచ్చి చెరొక వారం రోజులు ఉండి పిల్లలకి అవసరమైన ఏకాంతం ఇస్తూ తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆరు నెలల కాలం కొత్త కుండలో నీటిలాగా తీయ తీయగా పిల్లల కాపురం సాగుతున్నదని ఇరుపక్కల తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. ఇంకొక ఆరు నెలలు వాళ్ళ ప్రాజెక్టు వర్కులతో బిజీగా గడిచింది. సాగర్ నుంచి మంచి శుభవార్త వస్తుంది అని ఎదురు చూస్తున్నారు. ఇంతలో పిడుగులాంటి ఈ విడాకుల వార్త విని కళ్యాణి దంపతులు తల్లడిల్లిపోయారు. దివ్య తల్లిదండ్రులకి ఈ విషయం తెలుసో లేదో, అసలు వాళ్లతో ఎలా మాట్లాడాలో అర్థంగాక తలలు పట్టు కూర్చున్నారు. ఇంతలో సాగరే ఫోన్ చేశాడు. అమ్మా, రేపు నేను హైదరాబాద్ వస్తున్నాను. నీతో నాన్నగారితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అన్నాడు. దివ్య కూడా వస్తోందా అని అడిగింది కళ్యాణి మనసులోని సందేహం తీర్చుకోవటానికి. లేదమ్మా, నేనొక్కడినే వస్తున్నాను. వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు. కళ్యాణి దంపతులకి ఆ రాత్రి అన్నం సహించలేదు. కంటినిండా నిద్రపోలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అనే ఎదురు చూపులతో గడిపారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ తినాలనిపించక కాఫీ మాత్రం తాగి కొడుకు రాక కోసం ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండింటికి వచ్చిన కొడుకుతో ఏమైందిరా, ఎందుకింత హఠాత్తుగా వచ్చావు? ముఖ్యమైన విషయం అన్నావు? ఫోన్లో చెప్పొచ్చు గదా? వర్కింగ్ డే రోజు పరిగెత్తుకొచ్చేటంత అర్జెంటు విషయాలు ఏముంటాయి? మీ ఇద్దరి ఆరోగ్యాలు బాగానే ఉన్నాయా? అసలు తిళ్ళు తింటున్నారా? ఆఫీస్ వర్క్, టార్గెట్స్ ప్రాడక్ట్ లాంచింగ్ అంటూ ల్యాప్టాప్ లకి అతుక్కుపోతున్నారా? ఉద్యోగాల్లో సమస్యలేం లేవు కదా? అన్నారు ఇద్దరూ ఏమీ తెలియనట్టు. అమ్మా ముందు అన్నం పెట్టు. నీ చేతి వంట తిని ఎన్నాళ్ళయిందో. భోజనమయ్యాక మాట్లాడతాను. రుచికరమైన భోజనానికి మొహం వాచినట్టుంది అన్నాడు సాగర్ అక్కడున్న న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుంటూ. బ్రేక్ ఫాస్ట్ తినే మూడ్ లేక ఏమీ తినకుండా ఉదయం నుంచి కొడుకు కోసం ఎదురు చూస్తున్న కళ్యాణికి ఒక్కసారిగా ఆకలి గుర్తొచ్చింది. గబగబా వెళ్ళి కొడుక్కిష్టమైన వంట చేసి భోజనానికి పిలిచింది. కొడుకేం చెబుతాడో అనే ఆర్దుతతో వాళ్ళు సంభాషణ ఎలా ప్రారంభించాలా అనే సందేహంతో సాగర్ డైనింగ్ టేబుల్ దగ్గర నిశ్శబ్దంగా అన్నం తినే పనిలో పడ్డారు. హాల్లోకొచ్చిన తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి అమ్మా నాన్న ప్రశాంతంగా వినండి. నేను దివ్య విడిపోవాలని నిర్ణయించుకున్నాం అన్నాడు దీర్ఘ నిశ్వాసం తీసుకుంటూ. అంత పరిస్థితి ఏమొచ్చిందిరా? ఇద్దరూ ఇష్టపడే అన్నీ ఆలోచించే పెళ్లి చేసుకున్నారు గదా. తనకసలు ఏ పనీ రాదమ్మా. వంట కూడా రాదు. చెయ్యాలన్న ఆసక్తి లేదు. రోజూ స్విగ్గీలో ఏదో ఒకటి తెప్పించుకు తింటుంది. ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మధ్యలో పిలిస్తే నన్నొక విలన్ లాగా చూస్తుంది. తన వర్క్, టార్గెట్స్, తన ఫ్రెండ్స్ తప్ప నేనంటూ ఒక వ్యక్తిని తన జీవితంలో ఉన్నట్టే అనుకోదు. నాతో ఏకాంతం, బెడ్ షేరింగ్ ఎప్పుడో తప్ప ఇష్టపడదు. తనని దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నిస్తే చిరాగ్గా మొహం పెడుతుంది. పోనీ తనని ఆ మూడ్లోకి తీసుకెళ్దామని వీకెండ్స్లో సరదాగా ఏ పార్కుకో వెళ్దామంటే నువ్వడగ్గానే నీ వెంటపడి వచ్చేయాలా, నాకివాళ మూడ్ లేదు అంటుంది. నేను బాగా పని ఒత్తిడిలో ఉన్నప్పుడు బోర్ కొడుతోంది అలా ఔటింగ్కి వెళ్ళొద్దామని గొడవ చేస్తుంది. తను కూడా ఉద్యోగం చేస్తోంది. అందులో ఉండే కష్టసుఖాలు తనకీ తెలుసు. అయినా తన మాట సాగాలనే పంతం అని ఆగాడు. ఇవి మచ్చుకి కొన్ని అన్నట్టు. ఫ్రెండ్స్తో చాటింగ్లో నా గురించి ఏం చెబుతుందో ఏమో! నన్ను కలిసినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు సైగలు చేసుకుంటూ నా వంక చూసి నవ్వుకుంటూ ఉంటారు. కొడుకు చెప్పింది విని తల పంకించింది కళ్యాణి. మేము నీకు ముందే చెప్పాం. పెళ్లి అంటే పై పై మెరుగులు చూసి నిర్ణయాలు తీసుకోకూడదు. అనేక విషయాలు ఆలోచించాలి అని. చిన్నప్పుడు నీకు గుర్తుందో లేదో మనం ఇంట్లో తెప్పించే వారపత్రిక కవర్ మీద బొమ్మ చూసి నువ్వొక రకంగా, బామ్మ ఇంకో రకంగా మొహాలు పెట్టేవాళ్ళు. దేవుడి బొమ్మ వేస్తే ఆవిడ సంతోషపడేది. సినిమా హీరో హీరోయిన్ల బొమ్మ వేస్తే నీకు నచ్చేది. అందులో డాక్టర్ సలహాల దగ్గర్నుంచి వంటలు, కథలు, సినిమా కబుర్లు, రాజకీయాలు, గ్రహబలము, పజిల్సు ఇలా మీకిద్దరికీ ఇష్టమైన అంశాలు, నచ్చని శీర్షికలు కూడా ఉండేవి.
పుస్తకం తెరిచి చదివితేనే కదా అన్నీ తెలుస్తాయి అనేదాన్ని. వైవాహిక జీవితం ఆ మాటకొస్తే ఎవరితోనైనా కొత్తగా ఏర్పడే పరిచయం ఒక పుస్తకం లాంటిదే. పుస్తకం అట్టను బట్టి ఎలా నిర్ణయానికి రాకూడదో పైపై విషయాలు చూసి జీవితంలో ముఖ్యమైన సందర్భాల్లో త్వరపడి ఒక నిర్ణయానికి రాకూడదు అంది కళ్యాణి కొడుకు మొహంలో ఫీలింగ్స్ కోసం చూస్తూ. సాగర్ రెండు నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తున్నట్లుగా తల వంచుకుని మౌనంగా కూర్చున్నాడు. తర్వాత తల ఎత్తి తల్లివైపు చూస్తూ, అమ్మా, నీకు నాన్నగారికి ఎప్పుడూ గొడవలు జరగలేదా? ఎలా మేనేజ్ చేసేవాళ్ళు? మీరిద్దరూ గొడవ పడటం నేను చూడలేదు అన్నాడు. నేను కాలేజీలో చదివేటప్పుడు మన సీతా ఆంటీ వాళ్ళ వివాహ స్వర్ణోత్సవం అని వాళ్ళు గ్రాండ్గా పార్టీ కూడా ఇచ్చారు. నాకు బాగా గుర్తుంది. అసలు పూర్వం అన్నన్ని ఏళ్ళు ఎలా కలిసి ఉండేవారు అన్నాడు మళ్ళీ. కళ్యాణి గొంతు సవరించుకుని, చూడు పండు, ఈ తరం పిల్లలు పెళ్ళి అంటే సర్దుబాటు అనుకోవట్లేదు. అసలు ఆ మాటకొస్తే జీవితమంతా ఎవరో ఒకరితో సర్దుకునే బతకాలి. ఎందుకంటే ఏ ఇద్దరి ఆలోచనలు, అభిరుచులు, సమర్థతలు ఒకే విధంగా ఉండవు. నా పెళ్ళికి నాకు పంతొమ్మిదేళ్ళు. డిగ్రీ పూర్తయింది. ఉద్యోగం చెయ్యట్లేదు. ఆ కాలం ప్రమాణాలని బట్టి అమ్మమ్మ వాళ్ళు నాకు పెళ్లి చేశారు. పెళ్ళికి కుటుంబ నేపథ్యం చూసేవారు. వాళ్ళింట్లో ఏమైనా దీర్ఘకాల రోగాలు ఉన్నాయా అని తెలుసుకునేవారు. ఇంట్లో పిల్లలు పుట్టని వాళ్ళు ఉన్నారేమో అని వాకబు చేసేవారు. పిల్లలు పుట్టకపోతే తమ వంశం కొనసాగదని భయపడేవాళ్ళు. పెళ్ళి అంటే రెండు కుటుంబాల మధ్య ఏర్పడే బంధం. ఎలాంటి మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలున్నా ఒకరికి ఒకరు తోడుగా ఉండేవారు. డబ్బు సంపాదన, ఉద్యోగపు హోదాలకి తక్కువ ప్రాధాన్యమిచ్చేవారు. నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు మన పై ఫ్లాట్లో ఉండే డాక్టర్ అంకుల్ గుర్తున్నారా? నీకు తెలుసో తెలియదో ఆ ఆంటీ పెద్దగా చదువుకోలేదు. అయినా అంకుల్ ఏ అభ్యంతరం లేకుండా ఆ ఆంటీని పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికీ వాళ్ళెంత ఆనందంగా కలిసి ఉంటున్నారో. ఈరోజు రాత్రి వాళ్ళ అమ్మాయి పెళ్ళి. వాళ్ళిద్దరి మధ్యలో చదువు లేకపోవటం అనేది ఒక సమస్యే కాలేదు. ఆ రోజుల్లో ఎక్కువగా తెలిసిన వాళ్ళు బంధువులో, మిత్రులో సంబంధాలు చెబితే పెద్దలు కుదిర్చే వివాహాలే ఉండేవి. వధూవరులకి పూర్వ పరిచయం ఉండేది కాదు. పెళ్ళయ్యాకే ఒకరి కుటుంబం గురించి ఇంకొకరు, వ్యక్తిగతంగా ఒకరి గురించి మరొకరు తెలుసుకునేవారు. ఆ క్రమంలో కొంతకాలం గడిచిపోయేది. కొత్తగా పరిచయం అయిన భాగస్వామిని మెప్పించటానికి ఇద్దరూ తాపత్రయపడేవాళ్ళు. వాళ్ళిద్దరినీ పెద్దలు గమనిస్తూ ఉండేవారు.
ఎక్కడైనా కొంచెం పొరపొచ్చాలు వచ్చే సూచనలు కనిపిస్తే సర్దిచెప్పి రాజీ కుదిర్చేవారు. పెళ్ళయ్యేటప్పటికి నాకు వంటరాదు. మేము వేరు కాపురం పెట్టినప్పుడు తరచుగా కూర మార్చెయ్యటం, పాలు పొంగబెట్టేయటం చేసేదాన్ని. నాన్నగారు పోనీలే బంగారం, ఇదొక వెరైటీ అనుకో. ఇప్పుడేం లోపం జరిగిందో గుర్తు పెట్టుకుంటే రేపు అలా చెయ్యకుండా ఉంటే సరి. కొన్నాళ్ళకి నీకే సరిగ్గా చెయ్యటం తెలుస్తుంది. అభ్యాసం కూసు విద్య అన్నారు పెద్దలు. కొన్నాళ్ళయ్యాక ఇవన్నీ తలుచుకుంటే భలే సరదాగా ఉండి మనమే నవ్వుకుంటాం అనేవారు. ఎప్పుడూ విసుక్కోలేదు. మా అమ్మకి కానీ, వాళ్ళ అమ్మకి కానీ చెప్పి ఎప్పుడూ నన్ను హేళన చెయ్యలేదు. పెళ్ళైన కొన్నాళ్ళ తరువాత నేను ఉద్యోగంలో చేరాను. అప్పటికి నాకు ఇల్లు ఎలా నిర్వహించుకోవాలో తెలిసింది. ఈలోపు ఇంట్లోకి అన్నీ, నాకు పువ్వులు, చీరలతో సహా నాన్నగారే సమకూర్చేవారు. ఈ తరం ఆడపిల్లలు ఆర్థిక స్వాతంత్ర్యం కావాలని ఉద్యోగాల్లో చేరాకనే పెళ్ళి చేసుకుంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకుని స్కూటరో, కారో కొనుక్కుంటున్నారు. ఏ విషయానికీ ఎవరి మీదా ఆధారపడక్కర్లేదు. పెళ్ళినాటికే ఇరువురికీ జీవితంలో ప్రతి విషయం మీద స్పష్టమైన అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఒక రకంగా ఆ అభిప్రాయాలు నిర్దుష్టంగా, నిక్కచ్చిగా ఉంటున్నాయి. అవసరమైనప్పుడు తమ అభిప్రాయాలు మార్చుకోవటానికి, కనీస సర్దుకుపోవటానికి కానీ ఇద్దరిలో ఎవ్వరూ ఇష్టపడట్లేదు. కుటుంబ పద్ధతులు, వ్యక్తిగత అలవాట్లు, మనస్తత్వాలు ఏవీ చూసుకోకుండా రూపం చూసి నచ్చిందని పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. ఎవ్వరూ దేనికీ రాజీ పడట్లేదు. ఒక రకంగా అది కూడా సమస్యలకి దారి తీస్తుందేమోనని అనిపిస్తోంది. జీవితం ఎక్కువ కాలం హాయిగా సాగాలంటే ముందు భార్యాభర్తలిద్దరి మధ్య స్నేహం అనేది ముఖ్యం. ఇప్పుడు మీకు మీరు కుదుర్చుకుని చేసుకుంటున్న పెళ్ళిళ్ళలో ఇద్దరి మధ్య కాస్తైనా కొత్తదనం అంటూ ఉండట్లేదు. మెల్లగా స్నేహం ఏర్పడి ఒకరినొకరు అర్థం చేసుకోవటం అనే విషయానికి ఆస్కారం ఉండట్లేదు. వివాహ బంధంలోకి ప్రవేశించేటప్పటికే ఒకరినొకరు ఒరేయ్, ఒసేయ్ అని పిలుచుకునే చనువు ఉంటోంది. మితిమీరిన ఆ చనువు మీలో అనుబంధానికి బదులు లెక్కలేనితనాన్ని పెంచుతోంది. ఎవరూ ఎవరి మీద డబ్బు కోసం ఆధారపడనక్కర్లేదు. దానివల్ల ఎవరు తక్కువ, ఎవరు ఎక్కువ అనే ధోరణి పెరుగుతోంది. అక్కడి నుంచి మాటామాటా అనుకోవటం, కనీస మర్యాదను కూడా వదిలేసి నోటికెంత వస్తే అంత తిట్టుకోవటం జరుగుతోంది.
మా రోజుల్లో పెద్దవాళ్ల ముందు కొన్ని మాటలు వాడకూడదు అనే సభ్యత పాటించేవాళ్లం. అందుకే ఎంత కోపం వచ్చినా హద్దు దాటేవాళ్లం కాదు. ఒకవేళ పరిస్థితి అదుపు తప్పుతోంది అని పెద్దలు గమనిస్తే అమ్మాయిని అలా సినిమాకి తీసుకెళ్లమనో, ఇద్దరూ కలిసి గుడికెళ్ళి రమ్మనో పంపించేవాళ్లు. భర్తని ఎలా ఆకట్టుకోవాలో అమ్మాయికి చెప్పేవాళ్లు. అమ్మాయిని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో అబ్బాయికి చెప్పేవాళ్లు. ఒకసారి ఒకరిది పైచేయి అయితే ఇంకోసారి ఇంకొకరిదయ్యేది. అది లొంగుబాటుతనమనో బానిసత్వమనో అనుకోకూడదు. పట్టు విడుపు తెలియటమే ముఖ్యం. మనిషి ఆవేశంగా ఉన్నప్పుడు మాటలు, చేతలు తప్పుదారిలో వెళ్తాయి. అందుకే కోపం తగ్గేవరకు కాస్త సంయమనంతో మౌనంగా ఉండి ఆ తర్వాత మాట్లాడుకుంటే అనర్థాలు జరగవు. అప్పటికీ అవసరమనిపిస్తే పెద్దవాళ్ల సహాయం కోరవచ్చు. అలా బతికాం కనుకనే మా వైవాహిక జీవితం మరొకరి చేత వేలెత్తి చూపించుకోకుండా ఇన్నేళ్లు నడిచింది. ఇప్పుడు మీ జీవితాలు చాలా సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటున్నాయి. పెద్దలు అనే కాదు, మూడో వ్యక్తి ప్రమేయం, జోక్యం మీరు ఇష్టపడట్లేదు. దివ్యకి ఏ పనీ రాదన్నావు. మరి నీకు వచ్చా? ఆ అమ్మాయికి వంట చాతకాకపోవచ్చు గానీ ఇల్లు నీట్గా అందంగా సర్దే నేర్పుండొచ్చు. ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడుతుండొచ్చు గానీ ఫైనాన్షియల్ ప్లానింగ్ బాగా తెలిసుండొచ్చు. తన బలం తెలిసిన చోట నువ్వు పొగడటం నేర్చుకోవాలి. బలహీనతను అర్థం చేసుకుని సర్దుకుపోగలగాలి. అలా ఆ అమ్మాయి మనసు గెలుచుకోవాలి. నీ విషయంలో కూడా ఆ అమ్మాయి అలాగే ఉండాలి. ఇద్దరిలో ఎవరి వల్ల తప్పు జరిగినా వేలెత్తి చూపించడం కాక వేలందించి ముందుకు సాగటం అలవాటు చేసుకోవాలి. మానవ సంబంధాలు అనేవి ఎంతో సున్నితమైన బంధాలు. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ విజ్ఞత, నేర్పు ఉన్న వాళ్ల జీవితాలు చిరకాలం బాగుంటాయి. ఇప్పుడు ఆవేశంలో విడిపోవాలనుకుంటున్నారు సరే. ఇలాగే ఒంటరిగా ఎప్పటికీ బతకలేవు కదా! రేపు ఇంకో అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయిలో మాత్రం నీకు నచ్చని విషయాలు ఉండవనే గ్యారంటీ ఏముంది? అందుకే తొందరపడకు. ఇంకాస్త టైం తీసుకుని మరోసారి మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. ఇంతకీ నువ్విక్కడికొస్తున్నట్లు దివ్యకి చెప్పావా? అసలు ఉద్యోగపు ఒత్తిళ్లు తప్ప మీ తరం పిల్లలు పెళ్ళయ్యాక మనసు విప్పి స్నేహంగా ఎప్పుడైనా మాట్లాడుకుంటారా? తను చిరాకుగా ఉన్నప్పుడు నువ్వే ఒక అడుగు ముందుకు వేసి చాలా అలసిపోయావు, కాసేపు రిలాక్స్ అవ్వు, నీకోసం ఇవాళ ఈ వంట చేశాను అని చెప్పి చూడు. ఎంత మార్పు వస్తుందో తనలో. పొగడ్తకి, ప్రేమకి పడని వాళ్ళెవరుంటార్రా అంటూ కళ్యాణి దంపతులు కొడుక్కి నచ్చజెప్పి ఇంకొన్ని రోజులు వేచి చూడు, అప్పటికీ కలిసి ఉండలేమనిపిస్తే అప్పుడే ఆలోచించవచ్చు అని తాత్కాలిక పరిష్కారం చెబుతూ కొడుక్కి కౌన్సిలింగ్ చేశారు.
ఇలా ఎవరో ఒకరు చెప్పకనే ఈ కాలం పిల్లలు ఈగోలతో జీవితాలు పాడు చేసుకుంటున్నారు. చదువులు ఎక్కువై సర్దుబాటు తక్కువ అవుతోంది. మనం అమ్మాయి తరపైనా అబ్బాయి తరపైనా పెళ్ళంటూ జరిగాక వాళ్ళిద్దరూ మన పిల్లలే. వాళ్ళ జీవితాలు బాగుండటం మనకి ముఖ్యం. జీవితం గురించి అనుభవంతో ఆలోచించగలిగిన మనం ఒక అడుగు ముందుకేసి వీలైతే జరగబోయే అనర్థాన్ని ఆపుదాం. పని జరిగినా జరగకపోయినా ప్రయత్నమైతే చేసి చూద్దాం. అంతా మంచే జరుగుతుందని ఆశిద్దాం అనుకున్నారు ఆ దంపతులు, కాస్త ఆందోళనతో మరి కాస్త ఆశాభావంతో. ఇంకా కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మంచి కామెంట్ కూడా పెట్టండి. అలాగే నా మ్యూజిక్ ఛానల్ సాగరిక సంగీత మండలి అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పాటలు వినండి. ఇంకా సెలవు.